హలో నమస్తే, journalist ynr. Telangana సర్కారుకు రుణమాఫీ అనేది చాలా పెద్ద తలనొప్పిగా, బరువుగా మారింది. బట్ దాన్ని బాధ్యతగా అమలు చేసి తీరుతానంటూ తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు ఇప్పటికే ప్రకటించారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేసి తీరుతానంటూ ఆయన చెప్తున్నారు. చెప్పడం మాత్రమే కాదు, కేవలం హామీ ఇవ్వడం మాత్రమే కాదు, తెలంగాణలో ఉన్న అందరు దేవుళ్ళపైన ఒట్టేసి చెప్పారు. ఆ పార్లమెంట్ ఎన్నికలకు వెళ్ళిన సందర్భంగా తెలంగాణలోని ఏ పార్లమెంట్ నియోజకవర్గంలో క్యాంపెయిన్కి వెళ్తే ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రముఖ ఆలయానికి సంబంధించిన దేవుళ్ల పేర్లు తీసుకుని వాళ్ళపైన ఒట్టేసి మరీ హామీ ఇచ్చారు తెలంగాణ ప్రజలకి, ఆగస్టు 15 లోపు ఎట్టి పరిస్థితుల్లోనూ రుణమాఫీ చేసి తీరతాను అంటూ. సో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానంటూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. దాంతోపాటు రైతులకు rythu bandhu పేరుతో గతంలో అమల్లో ఉన్న పథకాన్ని పెంచి రైతు భరోసా పేరుతో అమలు చేస్తామంటూ హామీ ఇచ్చింది. దాంతోపాటు రైతులకు సంబంధించిన బీమా పైన కూడా ఇప్పుడు రైతులు బీమా కూడా ప్రభుత్వం డబ్బులు చెల్లించాల్సి ఉంది, దాదాపు 1500 కోట్ల రూపాయలు. ఈ మొత్తానికి 30,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర సర్కారుకు ప్రతి ఏటా వస్తున్న ఆదాయం, ప్రతి నెల వస్తున్న ఆదాయం 1400 కోట్లు మాత్రమే. సో ఈ మొత్తం ఆదాయాన్ని తీసుకెళ్లి పూర్తిగా రైతు రుణమాఫీకో భరోసాకో పెడితే కూడా పూర్తిగా సరిపోని పరిస్థితి ఉంది. మిగతా ఖర్చులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటాయి కాబట్టి వాటిని ఇంప్లిమెంట్ చేయడం అనేది కష్టసాధ్యంగా ఉంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ సర్కారు పైన మరింత ఒత్తిడి తేవడంలో భాగంగా మాజీ మంత్రి హరీష్ రావు మరో సవాల్ చేశారు. ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తే తాను తన పదవికి రాజీనామా చేస్తానంటూ సవాల్ చేశారు. సో ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేయడం అనేది ఇంపాసిబుల్గా టీఆర్ఎస్ నేత హరీష్ రావు చెప్తున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ అది సాధ్యం కాదు అని చెప్తున్నారు. అలా గనక సాధ్యమైతే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ ఓపెన్గా ఇప్పటికే అనేక సందర్భాల్లో ప్రకటించి ఉన్నారు. కాబట్టి రుణమాఫీకి సంబంధించిన అంశంలో కాంగ్రెస్ పార్టీ పైన, revanth reddy గారిపైన ఒత్తిడి మరింత పెరుగుతోంది. అటుపక్క బీఆర్ఎస్ పార్టీ సవాల్ చేస్తుంది, ఈయన మొత్తం దేవుళ్లపైన ప్రామిస్ చేస్తున్నారు. సో ప్రజలకు హామీ ఇచ్చున్నారు. ఇప్పుడు దాన్ని అమలు చేయకపోతే రాజకీయంగా ఇబ్బంది కలుగుతుందేమో అనే ఆలోచన తెలంగాణ రాష్ట్ర సర్కార్ చేస్తుంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి నిధుల సమీకరణ పైన దృష్టి పెట్టింది. ఈ 30,000 కోట్లను ఏ రకంగా తీసుకురావాలి, ఏ రకంగా దాన్ని సమకూర్చుకోవాలనే దానిపైన దృష్టి పెట్టింది. 30,000 కోట్లతో పాటు ఇంకా రైతు భరోసాకు సంబంధించిన నిధులు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అవి కూడా పెంచి ఇమీడియట్గా ఇవ్వాల్సి ఉంది. గత సారి ఇచ్చినప్పుడు ఆయన పాతదే, గత ప్రభుత్వం ఇచ్చిన దాన్ని మాత్రం ఇంప్లిమెంట్ చేశారు, పెంచిన దాన్ని అమలు చేయలేదు. కౌలు రైతులు ఇంకా రకరకాల కారణాలు చూపించి గడిచిన రైతు బంధుని ప్రభుత్వం, పాత ప్రభుత్వం ఇస్తున్న దాన్ని మాత్రమే ఇచ్చింది, కొత్తగా యాడ్ చేయలేదు. సో ఇప్పుడు యాడ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. 15,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాల్సిన పరిస్థితి ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో ఉంటుంది కాబట్టి అది కూడా ప్రభుత్వానికి బర్డెన్గా కనబడుతుంది. సో ఈ నేపథ్యంలో అప్పులు తీసుకురావాలా, ఆస్తులు అమ్మాలా, ఏ రకంగా నిధుల సమీకరణ చేయాలనే దానిపైన దృష్టి పెట్టింది. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి టీజీఐఐసి దగ్గరున్న భూములకు సంబంధించిన వివరాలను ఇప్పటికే సేకరించినట్లుగా సమాచారం అందుతోంది. కొన్ని భూములను ఏ భూములు అయితే ఇప్పటివరకు ఎలాంటి ఉపయోగం లేకుండా ఉన్నాయో టీఎస్ఐఐసి సేకరించి ఆ భూములు ఎలాంటి ఉపయోగం లేకుండా ఉన్నాయో ఆ భూములను గుర్తించి వాటిని వేలం వేయడం ద్వారా నిధుల సమీకరణ చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. దాంతోపాటు అప్పులకు సంబంధించి కూడా ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఏంటి, ప్రతి ఏటా మనం ప్రతి నెల మనం బాండ్ల వేలం ద్వారా తీసుకుంటున్న అప్పులేంటి, అవి కాకుండా మరింత అప్పులు తీసుకోవడానికి సంబంధించి ఉన్న అవకాశాలేంటి, వాటితో పాటు ఆదాయ మార్గాల పెంపు పైన కూడా దృష్టి పెట్టింది. పెంపుకు సంబంధించి ఉన్న అవకాశాలు ఏంటి అనేది కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. వీటన్నిటిని చేయడంతో పాటు ఒకేసారి ఆగస్టు 15 ఆ రోజే 30,000 కోట్లు, 20,000 కోట్లు ఎంత డబ్బులుంటే అంత ఆ రోజు రుణమాఫీ అనేది కాకుండా ప్రభుత్వానికి బర్డెన్ లేకుండా సో ప్రజలను కూడా కన్విన్స్ చేసినట్లుగా ఉండాలి. కాబట్టి 75% మంది రైతాంగానికి ఉన్న రుణమాఫీ కేవలం 1,75,000 రూపాయలు మాత్రమే రుణం ఉంది. సో ఇది మాఫీ చేస్తే 75% మంది రైతులు సాటిస్ఫై అవుతారు. కాబట్టి ముందుగా 50,000, 60,000, 70,000 రుణాలు ఉన్న రైతులకు సంబంధించిన డబ్బులను రద్దు చేసుకుంటూ పోదాం. దానికి సంబంధించిన ప్రక్రియ అవసరమైతే వచ్చే నెలలోనే జూలై ఫస్ట్ వీక్ నుంచే ప్రారంభిస్తే ఎలా ఉంటుంది అనే దానిపైన తెలంగాణ రాష్ట్ర సర్కార్ కసరత్తు చేస్తోంది. సో ఈ డబ్బులు అవైలబిలిటీ దొరికిన మేరకు వేలం ద్వారా వచ్చిన డబ్బులు కావచ్చు, అప్పుల ద్వారా వచ్చిన డబ్బులు కావచ్చు, మిగతా నిధుల సమీకరణ ద్వారా వచ్చిన డబ్బులు కావచ్చు, వీటన్నిటిని ఒకేసారి ఆగస్టు 15 వరకు ఆగకుండా ఓ నెల రోజుల వ్యవధిలో ఫేజ్డ్ మేనర్లో వాటిని క్లియర్ చేసుకుంటూ వెళ్తే కాస్త ప్రజలకు భరోసా ఉంటుంది. ఆగస్టు 15 కాస్త ఇంకో 10 రోజులు సమయం గడిచినా సెప్టెంబర్ వరకు వెళ్ళినా కూడా ప్రజల్లో పెద్ద ఇబ్బంది, పెద్ద వ్యతిరేకత మనకు ఉండదు. ఎందుకంటే ఎంతో కొంత రుణమాఫీ అనేది అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. 50,000 వాళ్ళకు, 75,000 వాళ్ళకు, 1,00,000 వాళ్ళకు ఇలా చేసుకుంటూ వెళ్తే ఒక కాన్ఫిడెన్స్ ప్రజల్లో ఉంటుంది. సో ఆలస్యమైనా చేస్తున్నారులే అని ప్రజలు బిలీవ్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అని ప్రభుత్వం ఆలోచనగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే వచ్చే నెల రెండో వారం నుంచి రుణమాఫీకి సంబంధించిన అమలు ప్రక్రియను ప్రారంభించడానికి తెలంగాణ సర్కారు ఏర్పాట్లు చేస్తుంది. మొత్తంగా రేవంత్ సర్కారు ఏర్పడిన తర్వాత ఆ సర్కారుకు వచ్చిన ఒక బిగ్ టాస్క్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. ఈ రుణమాఫీకి సంబంధించిన ఇబ్బందుల నుంచి రుణమాఫీని అమలు చేసి ఏ రకంగా రేవంత్ సర్కారు బయటపడుతుంది, ఏ రకంగా ఈ సమస్యని అధిగమిస్తుంది అనేది ఆసక్తి కలిగిస్తుంది. సమస్యను అధిగమించకపోతే ప్రతిపక్షాలతో పాటు ప్రజల వైపు నుంచి కూడా తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుంది. లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రుణమాఫీ చేసి తీరాల్సిందేననే పట్టుదల రేవంత్ సర్కార్లో కనిపిస్తోంది.